సిరిసిల్ల అంటేనే చేనేత కళలకు పుట్టిల్లు లాంటిది. సిరిసిల్లలో నేసిన వస్త్రాలు దేశ విదేశాలకు కూడా పంపిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో సిరిసిల్ల చేనేత కార్మికులు ఇప్పటి వరకు ఎన్నో ఘనతలు సాధించారు. సిరిసిల్ల చేనేత కళకు ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. ఇలా తెలుగు రాష్ట్రాల్లో చేనేత వస్త్రాలకు ప్రసిద్ధిగాంచింది సిరిసిల్ల. సూది మొనలో నుంచి దూరే చీర దగ్గర నుంచి అగ్గిపెట్టెలో మడత పెట్టి పెట్టే చీర తయారు చేసింది కూడా ఈ సిరిసిల్ల నేతన్నలే. అలాంటి ఎన్నో ఘనతలు సాధించిన సిరిసిల్ల పేరును సువర్ణ అక్షరాలతో తీర్చిదిద్దారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ సిరిసిల్ల నేతన్న చేసిన కళాఖండం ప్రస్తుతం అందరినీ ఆసక్తిగా తిలకించేలా చేస్తోంది. పవన్ కళ్యాణ్ చిత్రాన్ని స్వయంగా తన చేతులతో నేసి ఆ చేనేత కళాకారుడు ఔరా అనిపిస్తున్నారు. సిరిసిల్లకు చెందిన ప్రముఖ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ నేసిన ఓ వస్త్రం ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది. ఎందుకంటే తన అభిమాన నటుడు అయిన పవన్ కళ్యాణ్ ఫోటోను ఆ వస్త్రం పైన అత్యంత అద్భుతంగా నేశాడు. దాన్ని కాస్త ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది చక్కర్లు కొడుతోంది. పవర్ స్టార్ ఫ్యాన్స్, తెలుగు రాష్ట్రాల జన సైనికులు వెల్ది హరిప్రసాద్ చేసిన అద్భుత కళారూపం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక తనను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టమని వెల్ది హరిప్రసాద్ వెల్లడించారు. పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానంతోనే ఈ అద్భుతమైన కళాఖండాన్ని రూపొందించినట్లు చెప్పారు. అయితే ఈ పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని తయారు చేసేందుకు తాను పడిన శ్రమను ఈ సందర్భంగా తను వివరించారు. కేవలం ఈ పవన్ కళ్యాణ్ చిత్రాన్ని తయారు చేసేందుకు ఒక చిన్న మగ్గాన్ని రూపొందించినట్లు వివరించారు. దానిపైనే నేత రూపంలో పవన్ కళ్యాణ్ అచ్చు వచ్చేలాగా నేసినట్లు వెల్లడించారు ఆయన. అయితే శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని భద్రాద్రిలో జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పట్టు పీతాంబరాన్ని తయారు చేసే అమూల్య అవకాశం తనకి మాత్రమే దక్కిందని చేనేత కళాకారుడు హరిప్రసాద్ సంతోషాన్ని వ్యక్తం చేశాడు.